హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు special one of the most favourite sweet అండి badhusha. మీరు చూడబోయేది perfect sweet shop style recipe అండి ఇది. ఇది నేను పర్ఫెక్ట్ కొలతలతో చెప్తాను. ఇదే కొలతలతో కనుక మీరు ఫాలో అయితే మీరు perfect sweet shop style recipe అనేది వస్తుంది. చాలా జ్యూసీ జ్యూసీగా వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది తింటున్నా కానీ. మామూలుగా మనం ఈ రెసిపీ ఇంట్లో చేసుకుంటే తర్వాత పైన అంత పంచదార పొడిలాగా అలా లేయర్ వస్తుంది కదా, అలా కాకుండా నేను చెప్పే టిప్స్తో చేయండి, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేట్ చేయకుండా ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. రెసిపీలోకి వెళ్లే ముందు ఒక మాట అండి, చాలా మంది హెల్త్ గురించి చూస్తున్నారు కదా ఈ మధ్య. నేను ఇది అచ్చం మైదా పిండితో చేయలేదు, అలాగని అచ్చం గోధుమ పిండితో చేయలేదు. సగం గోధుమ పిండి సగం మైదా పిండి అయితే తీసుకున్నాను. మీకు కావాలంటే అచ్చం గోధుమ పిండితో కూడా ఇలా చేసుకోవచ్చు, బాగానే వస్తాయి. ఇంకా మైదా పిండి అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. నేనైతే ముందుగా పావు కిలో గోధుమ పిండి పావు కిలో మైదా పిండి కలిపి జల్లించుకొని తీసుకున్నానండి. సాఫ్ట్గా వస్తాయి, జల్లించుకోండి. అంటే అందులో ఏ కొంచెం బరసున్నా కానీ వస్తుందనమాట, అందుకని జల్లించుకొని తీసుకోండి ఏదైనా. ఇందులోకి నేనేం వేయట్లేదండి. ఫస్ట్ బేకింగ్ సోడా, వంట సోడా అంటారు కదా, అదొక్కటే వేసాను, ఇంకా సాల్ట్ ఏం వేయలేదు. తర్వాత ఇందులో వచ్చే టిప్ ఏంటంటే, ఇందులో డాల్డా మాత్రమే బాగా వేడి చేసుకొని మరిగే డాల్డా మాత్రమే వేసుకోండి. దీని బదులు ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోకండి, అంత పర్ఫెక్ట్గా అయితే రావు, డాల్డా అయితేనే వస్తుంది. తర్వాత ఇందులోకి సరిపడా వాటర్ పోసేసుకొని కలిపేసుకోవటమే. ఇందులో ఏం వేయవసరం లేదు మనం. బేకింగ్ సోడా అండ్ మరిగేటటువంటి డాల్డా ఇంతవరకు రెండు వేసుకొని సరిపడా వాటర్ పోసుకుంటూ సెమీ సాఫ్ట్గా కలుపుకోండి. చూసారు కదా, బాగా మనం కలిపేటప్పుడే కొంచెం ప్రెస్ చేస్తూ కలిపి దీన్ని తడి క్లాత్ పెట్టి మూత పెట్టేసుకొని మ్యాక్సిమం ఒక కనీసం హాఫ్ అన్ అవర్ అన్నా నానపెట్టుకోండి. టైం ఉంటే మీకు వన్ అవర్ నానపెట్టుకోండి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా, మరీ గట్టిగా కాదు, అలా అని మరీ లూజ్గా కాదండి, ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. దీని మీద తడి క్లాత్ వేసుకొని ఈలోపు మనం షుగర్ రెసిపీ తయారు చేసుకుందాం. షుగరు నేను ఇక్కడ కేజీ తీసుకున్నాను, అంటే హాఫ్ కేజీ మైదా పిండి అయితే కేజీ దాకా దానికి డబల్లో షుగర్ తీసుకున్నాను అనమాట. దీంట్లోకి ఒక గ్లాసు అంటే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అయితే పోసేసుకొని దీన్ని కాసేపు నేనైతే పక్కన పెట్టుకున్నాను. అటు పిండి నానుతుంది, ఇటు షుగర్, ఎందుకంటే షుగర్ మెల్ట్ అయ్యేసరికల్లా మరీ ముదురు పాకం వచ్చేస్తుందని ముందే వాటర్లో షుగర్ నానపెట్టేసుకొని తర్వాత స్టవ్ మీద పెట్టాను. చూసారు కదా, ఈ పిండి వన్ అవర్ తర్వాత ఇలా బాగా నానింది. తర్వాత షుగర్ రెసిపీని కూడా స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇది పాకం ఎలా అంటే మనం గులాబ్ జామ్ చేస్తాం కదా, దానికన్నా కూడా కొంచెం ముదురుగా, తీగ పాకానికి కూడా తక్కువగా, బాగా గుర్తుపెట్టుకోండి, తీగ పాకం కూడా వచ్చే పని లేదు, కొంచెం పంచదార కరిగి రెండు మూడు పొంగులు వస్తే సరిపోతుంది. నేను ఇందులో ఒక నిమ్మ రసం కూడా పిండుకున్నాను, ఎందుకంటే క్రిస్టల్ కట్టకుండా సైడు గడ్డలు గడ్డలుగా మళ్ళీ ఆరిపోయిన తర్వాత పంచదార పంచదార పలుకులు లేకుండా ఉంటుంది. అలాగే ఇందులోకి మీకు అవైలబుల్గా ఉంటే పటిక అంటారు చూసారా, పటిక కూడా వేసుకోండి. పటిక బెల్లం కాదండి, పటిక పటిక అనేది ఉంటుంది. ఇంటి ముందు దిష్టికి కడతారు కదా, అది వేసుకుంటే కనుక జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట. తర్వాత బాదుషాని ఎలా చేసుకోవాలంటే ఇలా బాల్ తీసుకొని మరీ గట్టిగా ప్రెస్ చేయకండి, లైట్గా రౌండ్గా ప్రెస్ చేసుకొని దాని మధ్యలో అడుగుదాకా దిగేదాకా హోల్ పెట్టకండి, మధ్యలో అలా పెట్టి ఇలా బొటన్ వేలు దగ్గర ఉంటుంది కదా, దాని దగ్గర కూడా అలా ప్రెస్ చేసామనుకోండి వచ్చేసింది. చూసారా షేప్ ఎలా వచ్చిందో. ఇలా అన్నీ కూడా తయారు చేసుకోవాలి. ముందుగానే అన్నీ ఇలా రెడీ చేసుకొని తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మీరు ఇలా వేసేసుకోండి. మీరు అస్సలు గంట పెట్టి కదిలించొద్దు, అవే పూర్తిగా లోపల దాకా కుక్ అయ్యి పైకి తేలిన తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్ మీద రెండు వైపులా కూడా క్రిప్సీగా వేయించుకోండి. తర్వాత మనం ఇందాక పెట్టుకున్నటువంటి పాకంలో వేడివేడిగా ఉన్నప్పుడే ఈ బాదుషాలు అందులో వేయాలి. మీరు ఇక్కడ ఇంకో టిప్ ఏంటంటే పాకం అనేది వేడిగా ఉండాలి, కానీ పొగలు వచ్చేటంత వేడైతే ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. పాకం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇవి కళాయిలోంచి తీసేసి డైరెక్ట్గా పాకంలో వేసేసేయటమే. అలా వేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ దాకా ఉంచండి, సరిపోతుంది. ఆ వేడికి పాకం అంతా కూడా జ్యూసీ జ్యూసీగా పీల్చేసుకుంటుంది. చూస్తున్నారుగా ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చాయో, స్వీట్ షాప్ స్టైల్లో వచ్చాయి కదా. చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు కూడా అందరూ కూడా తప్పకుండా ఈ టిప్స్తో ట్రై చేయండి, మీ అందరికీ తప్పకుండా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.